Khadar bullslover కూడా వస్తుంది. బుల్స్ లవర్ ఇది వచ్చేసి ఐదో ఐదో జత.
ఆ ఎద్దుల మడుకోండి, ఆ చివర ఉండండి మనుషులు. కానీ అండి, ప్రతి జత కూడా ఒక్క జత ఈ జత కాదు. మరొకటి అవసరం. ఐదవ జత అయినటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీ రెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు శ్రీ అబ్దుల్ ఖాదర్ వలీ స్వామి ఆశీస్సులతో అంగడి షాహీరా గారు, చింతకుంట చిక్కడ రాపా ఖమ్మం చిన్న నరసింహులు గారు, చీపోడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ పట్టే తప్పితే సినిమానే అరవింద్ ఆశామాషి గారు ఇలా కుట్ల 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 ఉడుకుతాది సాంబారు. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల కట్ట కట్ట.
నాకు పక్కరానా
ఈ సంవత్సరం ముప్పై వేలు అయితే వచ్చే సంవత్సరం యాభై వేల రూపాయల కట్టలు.
నాకు చెప్పేస్తాను.
రా మళ్ళా వాని పేరు చెప్పు.
నాకు కొంచెం సైడ్ రానా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ముందు పోతున్నాయా? అడ్వాన్స్ పోతున్నాయా?
అవకాశం ఉన్నది.
ఫస్ట్
ఆ తగ్గేదేలే నీ యవ్వ. పట్టే తప్పితే సినిమా వస్తుంది. ఆశామాషి గారి ఎలా రాజుపాలెం గ్రామంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ యొక్క సేద్య పెద్దల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నటువంటి రాజుపాలెం గ్రామ ప్రజలకు, కమిటీ పెద్దలకు, గ్రామ పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి ఈ జత ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటికి. ఆరవ జత వారు చింతకుంట చిక్కడన బయలుదేరి రావాలి. కంబాయి తప్పెడ చిన్న నరసింహులు గారు చీపాడు వారి జత రావాలా? ఆహా! ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఏడవ జత వారు మల్కీ సాబ్ గారి పులన్ బాషా గారు పెద్ద చిప్పాడు వారి జత రెడీ చేసుకోవాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. పది నిమిషాల తర్వాత ఆశావాసి కాదు, రసం సాంబార్లు ఉడుకుతాయి. కొత్త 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 ఉడికొస్తుంది బయటికి. తొక్కినారు ఈ రౌండ్ లో ఎక్సిలర్ తొక్కు. అబ్బా మట్టగా తోలు తోలు మంచిగా బ్యాచ్ అది. ఏ ఏమది? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎనిమిది సెకండ్లు తగ్గింది ఈ రౌండ్లో మెజార్టీ. ఆశామాషి కాదు. ఆ ఏకా ఏ పట్ట తప్పుతుంది అరవింద్. ఆశామాషి కాదు. ఎలా మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల కట్ట కట్ట.
ఆహా! వెనక తిరగద్దు బాబు, సైడ్ వాడు మీరు లైన్ బయట ఉన్నాడా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత ఇదే ఆరవ రౌండ్ ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో. అనగా ఈ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ కేక విజిల్లో కేకలయ్యాలా? అబ్బా ఈ అవ్వ మంటగా పుల్లూరు కిరణ్ దెబ్బ, పైన ఎండ కింద మంట. సైడు సైడు జనాలు సరిపోయి ఒకటే రౌండ్ లో బయలుదేరండి. చింతకుంట చిక్కడన కమ్మాయి జత బయలుదేరావాలి మీరు.
నేను తిప్పి నూట యాభై
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఒకటే రౌండ్ అయింది ఇరవై ఏడు సెకండ్లు. ఆశామాషి కాదు, ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉన్నది ఇంకా.
స్టాండ్ తిప్పు
ఏ ఆహా నీ ఎవ్వ తగ్గేదలా, మంట మంటెక్కాల. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి.
వెనక్కి దాని ముందు వేసుకో. వెనక్కి దుబ్బే
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు అంగడి షాహీనా గారు, చింతకుంట, దువ్వూరు మండలం, కడప జిల్లా. తప్పెట చిన్న నరసింహులు గారు, చీపాడు, చాపాడు మండలం, కడప జిల్లా రావాలా కాడికట్టాలా? ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి యాభై రెండు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగు. సైడ్ సైడ్ వెళ్ళాలి. మంటగా వీరగొట్టే తగ్గేదిలా నీ అవ్వ. అబ్బా.
నేను ఏదైనా డౌన్లోడ్ ఇది ఓపెన్ చేసి ఇది ఓపెన్ చేసి రికార్డ్ చేస్తాను. నాకు అప్పుడు అర్థమైంది చేసేది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న బొగ్గుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల వారి జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న నెల్లూరు లక్ష్మీదేవి గారు, జర్నలిస్ట్ కాలనీ వారి జత కన్నా నిమిషం నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై రెండు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ
నువ్వా?
మూడు నిమిషాల సమయం.
మనదే నీకు గెలిపించింది ఆడ మిత్రులు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై రెండు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో యాభై రెండు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
టైం బాగుంది తోలింది.
తగ్గేదేలే. ఓకే, ప్రస్తుతానికి అయితే మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆ అనా చింతకుంట చిక్కడనా ఏ ఎద్దులేనా ఏమి ఇంతసేపు అయింది చెప్పి కూడా.
ఏ
ఏ అంగడి షాయిరా గారు చింతకుంట.
మా ఊరే నమ్ముతున్నాను. అదే ఆరు ఊళ్ళో పెట్టారు కాంతి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఏనా చింతకుంట చిక్కడన ఎదురు కట్టడా కట్టడా? ఇటు చివరికి వచ్చి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని సైడ్ వాడి అవకాశం. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి ఐదు అడుగుల నాలుగు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగినా కూడా రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఇరవై ఐదు సెకండ్లు ఉన్నది. సమయం పదహైదు సెకండ్లు. సైడ్ పోరి, సైడ్ వా మీరు.
ఆయన తెలియగల పోతే
అనా చింతకుండా ఆయన షాహీరా గారు మీ జత ఉన్నాయా లేదా నా తెలియాలా, లేకపోతే వేరే జతను చూస్తా. కానివ్వండి.
అంటే బెటర్ సమలపల్ల అంతేలే.
ఐదవ జత ఐదవ జత అయినటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల. ప్రస్తుతం పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు తిరిగి రెండు వందల పదహైదు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయండి. ప్రదర్శన పూర్తయిన జత. సున్నమైంది, సున్నమయ్యాల ఆ చివర ఈ చివర లాస్ట్ లైన్ పోయింది.